ఉత్పత్తి సంస్థపై జిల్లా కలెక్టర్కు ఎల్కే తాండా రైతులు ఫిర్యాదు చేశారు. సోలార్లో భూములు కోల్పోయిన గిరిజన రైతులకు పరిహారం చెల్లించాలంటూ రైతులు ఆవేదన చెందుతున్నారు. ఈ మేరకు సోమవారం నంద్యాలలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో ఎల్కే తాండా రైతులతో కలిసి జీపీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు రాజునాయక్ జిల్లా కలెక్టర్కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు రాజునాయక్ రైతులు మాట్లాడుతూ నంద్యాల జిల్లా గడివేముల మండలం ఎల్కే తాండా గ్రామంలో పంతొమ్మిది వందల డెబ్బై రెండులో గిరిజన రైతులకు మజర గ్రామమైన చనకపల్లె పొలిమేర సర్వే నెంబరు ఏడు వందల తొంభై ఐదు, ఏడు వందల తొంభై ఏడు, ఎనిమిది వందల రెండు సర్వేలో ప్రభుత్వం పట్టా మంజూరు చేశారు. వన్ బి అడంగల్ పట్టా పాస్ పుస్తకాలు అన్ని రైతు పేరు మీదే ఉన్నాయి. అప్పటి నుంచి గిరిజనుల తాత ముత్తాతల కాలం నుంచి భూములను వ్యవసాయం చేసుకుంటూ సాగు చేసుకుంటూ ఆ భూమి మీదే ఆధారపడి బ్రతుకుతున్నారు. వీరికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
గిరిజన రైతులకు న్యాయం చేయాలి. గిరిజన రైతులకు న్యాయం చేయాలి. గిరిజన రైతులకు న్యాయం చేయాలి. గిరిజన రైతులకు న్యాయం చేయాలి. భూములు కోల్పోయిన గిరిజనులకు న్యాయం చేయాలి. భూములు కోల్పోయిన గిరిజనులకు న్యాయం చేయాలి. బాగా మంచి ఫోటో కొట్టుకున్నారు. గడివేముల మండలం ఎలికే తాండా గ్రామంలో సోలార్ ప్రాజెక్టు వారు గ్రీన్ కో కంపెనీ వాళ్ళు ఇది మన ఏది విద్యుత్ ఉత్పత్తి కొరకు అని చెప్పి ఒక సంస్థ వచ్చింది. ఆ సంస్థలో దాదాపు అంటే ఒక వందల మంది వేల ఎకరాలు గిరిజనులు భూములు కోల్పోయారు. వారికి ఎందుకంటే పరిహారం ఇవ్వడంలో గత రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి ఇప్పుడు ప్రభుత్వం అయితేనేమి ఈ గిరిజన రైతులకు చాలా తీవ్ర అన్యాయం చేసింది. ఎందుకంటే ఇప్పుడు భూములు వాళ్ళు కష్టపడి చెమటోడిచి రైతులు భూముల మీదే ఆధారపడి బతుకుతున్నటువంటి గిరిజనులకు ఇవాళ ఈ భూములు లాక్కోవడమే కాకుండా వారికి ఎలాంటి పరిహారం అందకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయము. ఈ విషయాన్ని కూడా స్థానిక తహసీల్దార్ గారికి అడిగాము, అదేవిధంగా ఆర్డీఓ గారికి, ఎంతమందికి ఎమ్మెల్యేలకు అందరు చెప్పినా కూడా ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు, న్యాయం జరగడం లేదు. కావున ఇవాళ జిల్లా కలెక్టర్ గారికి కూడా వినతి పత్రం కూడా రైతులు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వారి గ్రీన్ కో సంస్థ ఏదైతే ఉందో వారు ఏదైతే భూములు భూములు ఏదైతే వాళ్ళు తీసుకున్నారో వారికి సరైన సమాధానం ఇవ్వకపోవడంలో నిజంగా వాళ్ళకు ఏం చిత్తశుద్ధి ఉందో అర్థం కావట్లేదు. వారు ఏం దిక్కు దొక్క విషయంలో ఇవాళ ఈ మన హైకోర్టు కూడా మన రైతులు అందరూ కలిసి హైకోర్టు కూడా వెళ్ళడం జరిగింది. హైకోర్టు కూడా క్లియర్గా ఇచ్చింది, డైరెక్ట్గా వాళ్ళు ఏదైతే భూములు ఉన్నాయో వాళ్ళ భూములు వాళ్ళకే సొంతం వస్తుంది, గ్రీన్ కోకి ఎలాంటి సంబంధం లేదని ఇస్తుంది. మళ్ళీ హైకోర్టు కూడా మీరు లెక్క చేయడం లేదంటే మీరు ఏ ఏ విధంగా మీరు ఉన్నారో మీరు అర్థం కావట్లేదు. ఎవరు బిరుదు చూసుకొని మీరు ఇవాళ మా ప్రాజెక్ట్ మా మా సంస్థానంలో వచ్చి మా తాండాలో వచ్చి మీరు ఎవరు అసలు గ్రీన్ కో సంస్థ పెట్టడము, మా భూములు ఏదైతే తీసుకున్నారో దానికి పరిహారం ఇవ్వండి అని చెప్తున్నాము, లేకుంటే మా భూములు మాకు ఇచ్చేయండి. అంతేగాని మీరు హైకోర్టును కూడా లెక్క చేయకుండా, కలెక్టర్ను లెక్క చేయకుండా, అధికారులను లెక్క చేయకుండా మీరు ప్రవర్తిస్తే మటుకు రేపు అదే పవర్ ప్రాజెక్ట్ దగ్గర వచ్చి తాండా తాండా అందరూ కలిసి కూడా ఏదైతే